ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ముందుగా మీ జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు కానీ, శ్రవణ 1, 2, 3, 4 పాదాలు కానీ, ధనిష్ట 1, 2 పాదాలైనట్లయితే మీ జన్మరాశి మకర రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దూరపు బంధువుల నుంచి అరుదైన ఆహ్వానాలు పొందుతారు. గాయాలతో భూ వివాదాలు కొలిక్కి వస్తాయి. నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ప్రారంభిస్తారు. మొండి బాకీలన్నీ కూడా ఈ వారంలో వసూలవుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనాన్ని పొందుతారు. విద్యార్థులకు నూతన అవకాశాలు వస్తాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతల నుండి ఉపశమనం లభిస్తుంది. అన్ని రంగాల వారికి మరింత ఉత్సాహకర వాతావరణంగా ఉంటుంది. వారం ప్రారంభంలో ముఖ్యమైన పనుల్లో వ్యయప్రయాసలు ఉంటాయి. నవగ్రహ స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.